తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం విశాఖపట్నంలో food and safety legal metrology అధికారులు ఒక్కసారిగా విశాఖలో ఉన్న ప్రముఖ హోటల్స్ అన్నిటి మీద కూడా ఆకస్మిక దాడులు అయితే చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వేసుకున్న రేట్ని మన ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మడానికి లేదు.
దీనికి సంబంధించి ఈరోజు జీశాన్ హోటల్తో పాటు ఏదైతే ఉందో ఆల్ఫా హోటల్లో కూడా ప్రస్తుతం అయితే దాడులు కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి లీగల్ మెట్రాలజీ అధికారి మన దగ్గర ఉన్నారు. అసలు లీగల్ మెట్రాలజీకి సంబంధించి ఏదైతే హోటల్స్ ఉన్నాయో ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, ప్రస్తుతం ఎటువంటి నియమ నిబంధనలు హోటల్స్ వారు పాటించట్లేదు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, లీగల్ మెట్రాలజీకి సంబంధించి ఈ హోటల్స్ ఏవైతే ఉన్నాయో ఈ హోటల్స్ ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి సార్?
లీగల్ మెట్రాలజీ శాఖ సంబంధించి వీళ్ళు ఏవైతే వేయింగ్ స్కేల్స్ వాడుతూ ఉన్నారో, ఈవెన్ కిచెన్లో కానీ కౌంటర్లో కానీ ఏం వాడినా సరే ఆ స్కేల్స్ ఖచ్చితంగా వెరిఫై చేసి స్టాంప్ చేసి సర్టిఫికేట్ ఉన్న వాటిని వాడాలన్నమాట. జస్ట్ మనము మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము చాలా హోటల్స్లో అవి సర్టిఫై చేసి వాడకుండా ఉన్నటువంటి విషయాలు ఉన్నాయి. అలాగే మరి ఏదైతే మనకి ఫుడ్ మనకి ప్యాకేజ్ రూపంలో మనకి బాటిల్స్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ మనకి అమ్ముతా ఉన్నారో అవి కూడా ఎంఆర్పిలో అక్కడ మనం కూర్చుని తిన్నప్పుడు ఎంఆర్పి కంటే ఎక్కువ అంటే డిపార్ట్మెంట్ యొక్క రోల్ ఉండదు. ఎందుకంటే దానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, అంటే అది ఆ హోటల్ యొక్క యాంబియన్స్ని ఎక్స్పీరియన్స్ చేసి తింటున్నాడు కాబట్టి. అలా కాకుండా మనకి పార్సిల్స్లో మనకి కోక్ బాటిల్స్, నెక్స్ట్ ఏంటంటే వాటర్ బాటిల్స్ మనం బుక్ చేస్తూ ఉంటాం. అండ్ బిర్యానీతో పాటు కోక్ కూడా. సో ఆ కోక్ ఎంఆర్పితో పాటు అమ్మాలన్నమాట. ఎంఆర్పి కంటే ఎక్కువ ఛార్జ్ చేయకూడదు. అది
ఇప్పుడు కొన్ని హోటళ్ళకి సంబంధించి వాళ్ళు ఓన్ బ్రాండ్ వేసేసుకొని ఇష్టానుసారంగా రేట్లు పెట్టేసుకొని అమ్ముకుంటున్నారు సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు?
అప్పుడు కొన్ని స్పెషల్గా ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సపోజ్ ఆల్ఫా ఉందనుకోండి, వాళ్ళ పేరు మీద వాటర్ బాటిల్స్ తెచ్చుకుంటున్నారు. ఆ ఎంఆర్పి కూడా మామూలుగా అది ఎక్కువ పెంచి చేసినా సరే లీగల్ మెట్రాలజీ నిబంధనల ప్రకారము దాని మీద మనం చర్య తీసుకోలేము. అయితే ఏంటంటే ఆ ప్యాకేజ్ మీద ఉన్నటువంటి ఎవరు సప్లై చేశారు అనేటువంటి దాన్ని మేము నోట్ చేసుకుని ఆ కంపెనీకి మేము వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళు దానికి ప్యాకేజీ యొక్క నిబంధనల ప్రకారము వాళ్ళ లైసెన్స్ తీసుకోవాలి. వాటర్ బాటిల్స్, ఆ వాటర్ బాటిల్ యొక్క లైసెన్స్ తీసుకున్నారా లేదా ప్యాక్ చేయడానికి అనేది చూస్తాం అనమాట. ఆ ఎంఆర్పి పెంచి ఉన్న దానికి చేయడానికి చట్టంలో మనకి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వేసుకున్న రేట్ని మన ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మడానికి లేదు. ఎక్కువ ఉన్నదాన్ని దాన్ని కూడా మనం ప్రూవ్ చేయలేము.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూడొచ్చు, కొన్ని కొన్ని సినిమా థియేటర్లో కావచ్చు, హోటల్స్లో కావచ్చు, ఎందుకంటే 20 రూపాయల వాటర్ బాటిల్ని 60 రూపాయలు కూడా అమ్ముతారు. ఎందుకంటే దాని మీద 60 రూపాయలు ప్రైస్ ఉంటుంది. బట్ ఆ వాటర్ బాటిల్ వర్త్ 60 రూపాయలు ఉంటుందా లేదా చాలామంది కస్టమర్స్ క్వశ్చన్ మార్కు. అదేవిధంగా ఏవైతే 20 రూపాయల వాటర్ బాటిల్ కూడా అందులో అందుబాటులో ఉంచని పరిస్థితి. కస్టమర్ వాటర్ తాగాలంటే వీడు ఎంత రేటుకి అయితే అమ్ముతున్నారో అంత రేటుకి డబ్బులు చెల్లించి కొనుక్కోక తప్పని పరిస్థితి. సో దీన్ని ఈ విషయంలో మీరు ఎట్లా చూస్తారు?
లీగల్ మెట్రాలజీ ప్రకారం సంబంధించి ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మితేనే మా రూలు అట్రాక్ట్ చేస్తుంది అనమాట. రీసెంట్గా ఏంటంటే ఒకప్పుడు ఈ కిన్లే బాటిలే అక్కడ దొరికేది, ఎంఆర్పి ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఎప్పుడైతే లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఎంఆర్పి కంటే ఎక్కువ పెట్టి కొంటా అంటే కేసులు రాస్తూ ఉన్నారో, ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ థియేటర్స్ అవనివ్వండి, హోటల్స్ కానీ మ్యానుఫ్యాక్చర్తో టైఅప్ పెట్టుకుని అందు మీద ఎంఆర్పినే ఎక్కువ ప్రింట్ చేసే విధంగా తెచ్చుకుంటున్నారు. సో దానికి మనం డిపార్ట్మెంట్ ఏం చేయలేదన్నమాట. అందు మీద ఉన్న ఎంఆర్పి అందు 30 వేస్తే 35 అమ్మితే మన రోల్ ఉంటుంది, కానీ అది 30 వేస్తే దాన్ని మనం డిపార్ట్మెంటు మా రూల్ ప్రకారం మనం ఏం చేయలేము. అక్కడ అదే 20 రూపీస్ ఉన్నటువంటి బాటిల్ కూడా అవైలబుల్గా ఉండాలి అంటే కనుక అది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్సిస్ట్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా 2 బాటిల్స్ అవైలబుల్గా ఉంటారు.
సార్ చివరిగా చెప్పండి, ఇప్పుడు ఈరోజు ఆల్ఫా హోటల్లో మీరు తనిఖీ చేయడం చేపట్టారు. చివరిగా లీగల్ మెట్రాలజీకి సంబంధించి ఎటువంటి ఇందులో లోటుపాట్లు గుర్తించారు?
ఆహార సేఫ్టీ ప్రకారం ఏంటంటే చాలా వైలేషన్ ఉంది. స్టేల్ ఫుడ్ ఉంది అక్కడ, అంటే 2-3 రోజుల క్రితం వండి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు వేడి చేసి ఇచ్చేటటువంటి ఉంది. కలర్ కూడా వాడుతూ ఉన్నారు. అది వాళ్ళు శాంపిల్స్ తీసుకుని వాళ్ళు అనాలిసిస్ చేసి చేస్తారు. లీగల్ మెట్రాలజీ పరంగా వీళ్ళకి 2 స్కేల్స్ వాడుతూ ఉన్నారంట. ఆ 2 స్కేల్స్ కూడా ముద్ర అవ్వలేదు. సో మా డిపార్ట్మెంట్ పరంగా ఆ 2 కేసెస్ కూడా వాళ్ళు తీసుకుని కేసెస్ రిజిస్టర్ చేస్తారండి డిపార్ట్మెంట్ పరంగా.
సో మరలా కనుక వీళ్ళు తప్పు చేస్తే ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఖచ్చితంగా అండి, ఇప్పుడు లీగల్ మెట్రాలజీ నిబంధనల ప్రకారం మరలా వైలేషన్ ఉంటే కనుక సెకండ్ అఫెన్స్ కింద మనం కోర్టులో ఫైల్ చేయొచ్చు. ఇప్పుడు మొదటిసారి కాబట్టి అందరికీ చెప్తా ఉన్నాము. దాని మీద కాంపౌండింగ్ ఫీజు, పెనాల్టీ హైయర్ ఆఫీసర్స్కి ఇన్ఫామ్ చేసి ఏం చేయాలనేటువంటి డెసిషన్ తీసుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. మళ్ళీ అదే రిపీట్ చేస్తే కనుక చట్టపరంగా తీవ్రమైనటువంటి సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు పెట్టి మనం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాం.
సో ఇది ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉందో లీగల్ మెట్రాలజీకి సంబంధించి ఏవైతే వీళ్ళు 2 మిషన్స్ వాడుతూ ఉన్నారో దానికి మిషన్ సీట్కి రెండింటికి కూడా సీజులు లేవు. సో దాన్ని మేము గమనించాము, దాన్ని మేము సీజ్ కూడా చేశాము. దీనికి సంబంధించి ఇప్పటికే ఫుడ్ అండ్ సేఫ్టీలో కూడా చాలా అవకతవకలు ఉన్నట్టయితే ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా గుర్తించారు. ఇక్కడతో వీళ్ళకి ఫైన్లు విధిస్తాము, ఇక్కడతో కనుక వీరి ప్రవర్తన మారకపోతే, మార్చుకోకపోతే హోటల్ని సీజ్ చేస్తామంటూ కూడా ఏదైతే ఉందో లీగల్ మెట్రాలజీ అధికారి చెప్తా ఉన్నారు. దేనికి ఎప్పటికైనా ఈ హోటల్ ఎవరైతే ఉన్నారో ఆల్ఫా హోటల్కి సంబంధించి యాజమాన్యం ఎప్పటికైనా కళ్ళు తెరిచి వినియోగదారునికి పూర్తిగా స్వేచ్ఛగా ఇవన్నీ కూడా ఉండాలి, అంటే ఫెయిర్గా ఉండాలి, ఫెయిర్గా చేస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, విశాఖపట్నం.